నమస్తే. వామపక్ష భావజాలం ఉన్న బ్రాహ్మణేతరులలో చాలా మందికి నిలువెల్ల బ్రాహ్మణ వ్యతిరేకత ఉంటుంది. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు దాచుకోరు, బయటపడిపోతారనమాట. ఇక వామపక్ష భావజాలం కలిగిన బ్రాహ్మణులు అయితే అవకాశం వచ్చినప్పుడల్లా కూడా వాళ్ళ ద్వేషాన్ని వెళ్ళగక్కుతారు. అయితే అది ఇప్పుడు విదేశాల్లో కూడా పాకింది బ్రాహ్మణ ద్వేషం. పాకించింది ఎవరో కూడా ఇదే వీడియోలో మనం మాట్లాడుకుందాం. మొదలు పెడతా నేను. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోళ్ల మీద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారో ఒక మాట అన్నాడు అక్కడ కూర్చొని, అమెరికా నుంచి, అమెరికా వాడు బ్రాహ్మణులు భారతీయులను పణంగా పెట్టి రష్యా చమురుతో లాభాలు గడిస్తున్నారు, దీన్ని ఆపాలి భారతీయులారా, దయచేసి అక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకోండి. నవారో అనేవాడు అన్నమాట అమెరికాలో కూర్చుని. అంటే డీప్ రూటెడ్ కాన్స్పిరసీ, అంటే కుట్ర, ఎంత లోతైన కుట్ర జరుగుతుంది భారతదేశం మీద, ఇది అర్థం చేసుకోవాలి మిత్రులారా అందరూ. ఇక్కడ కుల వ్యవస్థను, వర్ణ వ్యవస్థను అధ్యయనం చేశారు బ్రిటిషర్ల కాలం నుంచి కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు కుట్రలు కూడా పెంచారు వాళ్ళు, కుట్రలు ఎక్కువ చేస్తున్నారు. అర్థమవుతుందా మీకు? ఓవైపు మైనారిటీలు అంటూ మైనారిటీ అపీజ్మెంట్ పాలిటిక్స్, మత మార్పిళ్ళు ఎటు ఉన్నాయి, ఇక బ్రాహ్మణ ద్వేషం, కులాల మధ్య వైషమ్యాలు, వీటన్నిటి మీద, వీటన్నిటి వెనకాల ఉన్నది ఎవరో మనం అర్థం చేసుకోవాలి. కొంచెం కొంచెం అర్థమవుతోంది కదా. ఎక్కడో అమెరికాలో ఉన్నోడు, ఎక్కడో కూర్చొని అమెరికాలో కూర్చొని ఒకడు ఇక్కడున్న ఒక కులాన్ని ప్రస్తావించాడు. అంటే ఇంత వైషమ్యాలు, ఇంత కుట్ర. మనం ఏమనుకు ఇన్నేళ్ళైనా ఇంకా కులాలేంది, కుల వైషమ్యాలు వద్దు అని చాలా మంది ఇక్కడ పోరాడుతున్నాం కదా. కులాల మధ్య వైషమ్యాలొద్దు, అందరం ఒకటే, మనందరం భారత జాతి, మనందరం భారతీయులము, కులాల మధ్య వైషమ్యాలొద్దు, ఎక్కువ తక్కువలొద్దు అని కదా మనం పోరాడుతున్నాం. వాడేం చేస్తున్నాడు? నిన్న మొన్న చూసిన మార్వాడి గో బ్యాక్, దాని వెనక ఎవరున్నారు చెప్పుకుంటున్నాం కదా, మిషనరీలు ఉన్నారు, మిల్లా మిషనరీ గ్రూప్స్ ఉన్నాయని కదా మనం చెప్పుకుంటున్నాం, కమ్యూనిస్టు ముఠాలు ఉన్నాయని కదా మనం చెప్పుకుంటున్నాం. అర్థమవుతుందా ఇది కూడా మీకు? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కంచె ఐలయ్య షెపర్డ్ యాక్టివ్ అయ్యాడు, అలర్ట్ అయ్యాడు. అంతే, కాంగ్రెస్ వచ్చిందంటే అంతే అలర్ట్ అయిపోయినారు వీళ్ళు. కర్ణాటకలో అంతకన్నా ముందు, తెలంగాణ కన్నా ముందు కొంచెం ముందు కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ధర్మస్థల ఏం జరిగిందో చూసినాం, అసలు ఏమీ లేదు అక్కడ.
ఎంతమంది కోట్లాది మంది భక్తులు కొలిచే మంజునాథ స్వామి ఆలయం ఎవడో వచ్చి ఒక కోన్ కిస్క గొట్టం ఒక అన్నమొకడు వచ్చి వందల వేల మందిని నేనే తగలబెట్టాను, నేనే పూడ్చాను, నేనే ఖననం చేశాను, నేనే దహనం చేశానంటే సిట్టు వేసి ఎంక్వైరీ చేసి 15-16 చోట్ల తొవ్వి ఏమీ లేదు అక్కడ. అస్థికలు అన్నారు, ఎముకలు అన్నారు, అస్థి పంజరాలు అన్నారు, బొక్కలు అన్నారు, పుర్రెలు అన్నారు, ఏది లేదు అక్కడ. అన్ని చోట్ల తవ్వితే ఇంకెవరో వచ్చింది నా బిడ్డ మిస్ అయిందంటూ, అసలు ఆమెకు బిడ్డే లేరు, కూతురే లేరని తెలిసింది. అంటే ఎంత చూడండి, 3 నెలల పాటు జరిగింది. ఇంటర్నేషనల్ మీడియాలో కూడా అది వైరల్ అయింది. భారత్లో ధర్మస్థల పుణ్యక్షేత్రంలో పెద్ద ఎత్తున మర్డర్స్ జరిగినాయి 10 ఏళ్ల పాటు వందల సంఖ్యలో అని. ఏఐ చేసిన ఫొటోస్ని ఒకడు వైరల్ చేయడం, ఏమీ లేదు అంత ఒట్టిదే అని డిప్యూటీ సీఎం కూడా చెప్పడం. అంటే అర్థం చేసుకోండి, ఈ కుట్ర అర్థమవుతుందా మీకు? మార్వాడి గోబ్యాక్ వెనుక కూడా ఉన్నది వాళ్ళే. నేను ముందు నుంచి మనం అనుకుంటున్నాం, మనకు అర్థమవుతుంది, నేను అదే మొత్తుకుంటున్నా. మద్దతుగా నేను ఒక చిన్న ప్రోగ్రాం కూడా చేశాను నేను. అంటే అక్కడ రష్యా చమురు కొనుగోళ్లతో బ్రాహ్మణులను ముడిపెట్టి ఇక్కడ మార్వాడీస్ గోబ్యాక్ అంటూ, అంటే ఈ డాట్స్ అన్ని మీరు కనెక్ట్ చేస్తే అమెరికా, భారత్, తెలంగాణ, కర్ణాటక ఇంకా చాలా ఉంటాయి. అంటే నేను వర్తమానం చెప్తున్నా, గతంలో కూడా మనం ప్రస్తావించుకోవచ్చు రైతు ఉద్యమాలు ఇవన్నీ ఎట్లా నడిచినాయి అందరికీ తెలుసు. అంటే అమెరికా నొవారా నుంచి కంచె వరకు, అక్కడి డీప్ స్టేట్ నుంచి ఇక్కడి కాంగ్రెస్ వరకు కుట్ర జరుగుతోంది సమాజాన్ని విడదీయడానికి, కులాల వారీగా విడదీయడానికి. ఇంతకాలం చేస్తున్నది అదే అయినా ఇప్పుడు ఓపెన్ అయిపోయాడు, అక్కడున్నోడు కూడా ఓపెన్ అయిపోయినాడు. ఇప్పుడు ఇంతకాలం చేస్తున్నది అదే, ఇంతకాలం జరుగుతున్నది అదే, ఇప్పుడు ఓపెన్ అయిపోయారు, బయటపడ్డారు. డీప్ రూటెడ్ కాన్స్పిరసీ అంటే ఇక్కడ ఈ గొడవలకు కులాల మధ్య కులాలను ప్రస్తావిస్తూ పుస్తకాలు రాస్తారు, ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ ఆర్టికల్స్ రాస్తారు. టూల్ కిట్ ముఠా అయితే వచ్చి వాలింది తెలంగాణలో, వాలింది వచ్చి ఇక్కడ ప్రభుత్వ పెద్దలను కలిసిండ్రు టూల్ కిట్ ముఠా సభ్యులు. ఆ టూల్ కిట్ ముఠాను నడిపిస్తున్న ఇక్కడ కేంద్రంగా ఉన్న ఒక అతనికి ఏదో పదవి కూడా ఇచ్చినారు మొన్న. కులాల ప్రస్తావిస్తూ పుస్తకాలు రాసినోడు అతను మేధావి. ఇప్పుడు నవారో అనేవాడు బ్రాహ్మిన్స్ ఆయిల్ అమ్ముకుంటున్నాడు అన్నారు. కానీ పెద్ద ఆయిల్ కంపెనీలు ఎవరి బ్రాహ్మిన్స్వి కావు భారత్లో. దాన్ని అందుకుని అక్కడ వాడు మొదలు పెట్టగానే దాన్ని అందుకుని ఇక్కడ కూర్చుని రకరకాల పేర్లతో ఉంటారు. ఇక్కడ ఫేక్ అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు, కవులు, రచయితలు, తుక్కుడేలు అన్నాం కదా, తుక్కుడే బ్యాచ్, వీళ్ళందరూ కూడా బ్రాహ్మణుల్ని టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా మొదలు పెట్టారు మళ్ళీ.
అసలు ఎంత తెలివిగా మాట్లాడతారు. అదేంటి ఒక కులాన్ని మీరు ఎట్లా టార్గెట్ చేస్తారు అంటే వాళ్ళు అనేమాట బ్రాహ్మణిజం వేరు బ్రాహ్మణ్ వేరు అంటారు. మళ్ళీ బ్రాహ్మణ్ విషయానికి వచ్చేసరికి సరే కోమటోళ్ళు ఇది పక్కన పెడితే, రెడ్లు కోమటోళ్ళు ఇది కాదు, ఇప్పుడు అతను బ్రాహ్మణ్ అన్నాడు కాబట్టి చెప్తున్నా, బ్రాహ్మణిజం వేరు బ్రాహ్మణ్ వేరు అంటారు. ఆ బ్రాహ్మణిజంలో మళ్ళీ మోదీని లాగుతారు. ఈ దేశాన్ని ఏలుతున్న ఇప్పుడు ప్రధాని బీసీ అసలైతే బహుజనుడు, కానీ మోదీ మళ్ళీ బ్రాహ్మణిజం వేరు బ్రాహ్మణ్ వేరు అని చెప్తూ బ్రాహ్మణిజంలోకి మోదీని లాగుతారు. మోదీని బ్రాహ్మణిజంలో చేరుస్తారనమాట. అసలు అంత తెలివిగా వాళ్ళు, మరి తెలివే, మరి తెలివే అంటే వాళ్ళ దృష్టిలో ఒక పార్టీలో ఉన్నంత వాళ్ళందరూ కూడా బ్రాహ్మణిజంలోకి వస్తారు, బ్రాహ్మణులు కాకపోయినా. అన్నామలై ఇప్పుడు తమిళనాడు ఎగ్జాంపుల్ తీసుకుంటే స్టాలిన్ మాత్రం ద్రవిడ అవుతాడు, అన్నామలై మాత్రం ద్రవిడ కాదు, మళ్ళీ బ్రాహ్మణిజం కిందకు వస్తాడు. అట్లా ఇక్కడిన్ని చేస్తూ అక్కడ వాడెవరితో అనిపించారంటే ఇంటి దొంగలందరూ డీప్ స్టేట్ అందరూ కలిసి పనిచేస్తున్నారని అర్థమైపోయింది మనకి. కొత్తగా అర్థం కాలే కానీ ఇప్పుడు మళ్ళీ ఒక విషయం బయటకు వచ్చింది కాబట్టి మళ్ళీ మనం చెప్పుకోవడం, గుర్తు చేసుకోవడం, మన చుట్టూ ఇంత జరుగుతుందని తెలియక కాదు మనకి. అందుకే మోదీ అమెరికాను పక్కన పెట్టేసి పని చేసుకుంటున్నాడు, తన పని తను చేసుకుంటున్నాడు. అరే అసీం మున్నీర్ కన్నా ఘోరమా ఇక్కడ బ్రాహ్మణుడు? ఓ ఉగ్రవాదుల్ని పెంచి పోషించే వాడిని తీసుకెళ్లి భోజనం పెట్టిన అమెరికా బ్రాహ్మణ అంటూ ఈ దేశంలోని ఒక వర్గాన్ని తిట్టిస్తున్నది అమెరికా, ట్రంప్. మార్వాడి ఉద్యమమైనా ధర్మస్థలైనా ఇవన్నీ కూడా భారత్ను అస్థిరపరిచే కుట్రలు, ఇవన్నీ కూడా డౌటే లేదు అందులో. రైతు ఉద్యమం నుంచి కూడా చూస్తున్నాం మనం, కొత్త ఏం కాదు వీళ్ళకి అన్నట్టు. రైతు ఉద్యమంలో షర్జిల్ ఇమాం, ఇంకొకడు ఎవరు అతను, ఉమర్ ఖలీద్ బెయిల్ రద్దు చేసింది 2 days క్రితమే, 2 రోజుల క్రితమే కోర్టు బెయిల్ రద్దు చేసింది. మీరు రెచ్చగొట్టింది నిజమే, కావాలని దాంట్లో ఉద్యమంలో అంటే నిప్పు రాజేసింది నిజమే, మీరు విద్వేషపూరిత ప్రసంగాలతో అక్కడ హింసకు మీరు కూడా కారణమని మరొకసారి కోర్టు అన్నది బెయిల్ రద్దు చేసింది. 2022 నుంచి వాళ్ళు బెయిల్ కోసం పోరాడుతున్నారు, బెయిల్ మళ్ళీ రద్దు చేసింది జస్ట్ 2 days క్రితం. ఇది మొన్నటి వార్త ఇది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా బీహార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఓటు ఉద్యమాన్ని తీసుకున్నారు. పోనీ లీగల్గా ఏమైనా ఫైట్ చేస్తారా, లీగల్గా పోతారా అంటే బోరు. అక్కడి నుంచి ఏమైనా ప్రాబ్లం వస్తే పారిపోతారు. ఆరోపణ చేయడం అంతే, ఏది నిరూపించంటే పారిపోతాడు రాహుల్ గాంధీ అండ్ కో, వీళ్ళందరూ కూడా అక్కడ వీళ్ళ పప్పులు ఉడకవు. ఇప్పుడు కూడా ఎందుకు బీహార్లో ఓడిపోతామని అర్థమైపోయింది. ఒకవేళ బీజేపీ గెలిస్తే గెలవలేదు అంటే నిజంగా గెలవలేదు, నైతిక విజయం మాదే అదొకటి ఉంది కదా అని ప్రచారం చేయడానికి అనమాట. అదే కర్ణాటకలో తెలంగాణలో గెలిచింది కదా మరి కాంగ్రెస్ పార్టీ, అప్పుడు ఇదే ఈసీ ఉంది కదా, ఇదే ఓటర్ లిస్ట్ కదా, మరి కర్ణాటకలో తెలంగాణలో పార్టీ కాంగ్రెస్ గెలిచింది కదా, అదే లిస్ట్ కదా, అదే ఈసీ కదా.
ఈ లాజిక్లు వాళ్ళ దగ్గర పనిచేయవన్నమాట. వాళ్ళకి ఇంకా ఎక్కువ తోచదంటే వాళ్ళు చేయాలనుకున్నది అదే, తెలియక కూడా కాదు, అట్లా దబాయిస్తారు. అందుకే అంటాను సిగ్గులేని పార్టీ, సిగ్గులేని రాజకీయము ఆ పార్టీది అని నేను అంటా. అయితే బ్రాహ్మణ ద్వేషం కొత్త ఏం కాదు. తమిళనాడులో ద్రవిడ వాదంతో ఈ బ్రాహ్మణ ద్వేషం మొదలైంది. ఇప్పుడు విదేశాలకు కూడా బాకింది. ఎక్కడో అమెరికాలో కూర్చున్నాడు కూడా ఇక్కడ బ్రాహ్మణిజం అంటున్నాడు, బ్రాహ్మణుడు అని అంటున్నాడు అనమాట. అయితే ఇప్పుడు కాదు, 5-6 ఏళ్లుగా ఈ కుట్ర కంటే ఇప్పుడు రిజల్ట్ బయటపడ్డది. అమెరికాలో ట్రంప్ సలహాదారు ఇప్పుడు అన్నాడు, కానీ 5-6 ఏళ్లుగా దీనికి వాళ్ళు పకడ్బందీ ప్రణాళికతో ఈ కుట్ర అమలవుతుందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీలలో సెమినార్లు నిర్వహించారు, నిర్వహిస్తూ వచ్చారు. మనువాద సంస్కృతి నశించాలంటూ ఇతర దేశాల యూనివర్సిటీల్లో సెమినార్లు జరిగినాయి. వాళ్లకు మద్దతిస్తున్నది వామపక్ష మేధావులు, ఇస్లామిక్ క్రిస్టియన్ సంస్థలు. వీళ్లకు ప్రత్యక్షంగా పరోక్షంగా ధన సహాయం చేస్తూ వస్తుంది జార్జ్ సోరస్, అంటే డీప్ స్టేట్ ఆడిస్తున్నవాడు జార్జ్ సోరస్ వంటి పెట్టుబడిదారులు, చైనా దొంగ సంస్థలు ఉన్నాయి, అందులో క్రిస్టియన్ ఇస్లామిక్ ఎన్జిఓలు కూడా ఉన్నాయి. ఉంది బ్రాహ్మణ ద్వేషం కొత్త ఏం కాదు, కానీ ఇప్పుడు విపరీతంగా పెరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత, బీసీ ఆధ్వర్యంలో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇంకెక్కువైంది. బీసీ అయినా సరే బ్రాహ్మణ మనువాద భావజాలాన్ని పెంచి పోషిస్తున్న పార్టీ అది భారతీయ జనతా పార్టీ, హిందూ మతతత్వ పార్టీ, హిందూ మతతత్వ ప్రభుత్వం ఇది. ఆయన బీసీనే కావచ్చు కానీ బ్రాహ్మణిజాన్ని ఇది చేస్తున్నాడని వీళ్ళు చేస్తున్న ప్రచారం అన్నమాట. బీసీ అయినా సరే బ్రాహ్మణిజం వేరు, బ్రాహ్మణ వేరు. బ్రాహ్మణ కాకపోవచ్చు కానీ బ్రాహ్మణిజం మోదీదని వీళ్ళు ప్రచారం చేస్తూ వస్తున్నారు. 2014లో భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చిన నుంచి కూడా ముఖ్యంగా ఈ బ్రాహ్మణ విద్వేష శక్తులు మరింత పేటరేగిపోయినాయి. అసలైతే ఈ దేశానికి ఆయువు పట్టైన సనాతన ధర్మ ఉనికికి బ్రాహ్మణులు ఎంతో చేశారు. అదే సమయంలో ఈ ధర్మాన్ని కాపాడడానికి ఎంతమంది బ్రాహ్మణులు ఈ ధర్మాన్ని రక్షిస్తున్నారో అదే సంఖ్యలో ఈ ధర్మాన్ని విమర్శిస్తున్నది, ధర్మం మీద బురద జల్లుతున్నది, ఈ ధర్మాన్ని ద్వేషిస్తున్నది కూడా బ్రాహ్మణులే. అవును, అయితే ఈ సనాతన ధర్మ సంస్కృతిని ఈ దేశంలో నిలబెట్టి ఆ పరంపరను కొనసాగిస్తున్న వాళ్ళలో ఎక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళు పెద్దగా చదువు రాని వాళ్ళు, మేధో చర్చలు చేయని సామాన్య బ్రాహ్మణేతర వర్గాలే, ముఖ్యంగా బీసీ వర్గాలు. నిజంగా వాళ్ళ అమాయక భక్తే ఈ పరంపర ఆగిపోకుండా ఏదో ఒక రూపంలో కొనసాగడానికి కారణం. అందుకే సనాతన ధర్మ వినాశనానికి ఈ ద్వేషులు రెండు వైపులా దాడి చేశారు, చేస్తున్నారు.
ఒక దాడి సనాతన ధర్మానికి ఆయుపట్టు మేధోపరమైన వర్గమైన బ్రాహ్మణ జాతిని సమూలంగా నాశనం చేయడము, అది హింస ద్వారానో లేదా ప్రలోభ పెట్టడం ద్వారానో. అంటే మొన్నటి గతంలో మొఘలు రాజులు నుంచి బ్రిటిష్, పోర్చుగీస్ నుంచి నేటి వామపక్ష ఇస్లామిస్ట్ క్రిస్టియన్ లాబీ వరకు కూడా అదే పంథాన్ని అనుసరిస్తున్నారు. మొన్న మొఘల్స్, నిన్న పోర్చుగీస్ క్రిస్టియన్స్ ప్రత్యక్షంగా బ్రాహ్మణ్ని శారీరకంగా హింసించి చంపితే నేటి బ్రాహ్మణ ద్వేషులు వామపక్ష భావజాల బ్రాహ్మిన్స్తో కలిసి సైద్ధాంతిక దాడులు చేస్తూ మానసికంగా బలహీనపరుస్తూ నోళ్ళెత్తకుండా చేస్తున్నారు. రెండో దాడి వివిధ మార్గాల ద్వారా, అంటే భయపెట్టి లేదా ప్రలోభపెట్టి తమ అబ్రహామిక్ మతాల్లో వివక్షలను దాచిపెట్టి ఒక హిందూ ధర్మంలో మాత్రమే కుల వివక్ష ఉంది, కుల వివక్షను మాత్రమే, హిందూ ధర్మంలో ఉన్న కుల వివక్షను మాత్రమే హైలైట్ చేస్తూ బ్రాహ్మణేతల వర్గాల్లో పెద్ద ఎత్తున మత మార్పిళ్లకు పాల్పడుతూ వస్తున్నారు. హిందూ సంస్కృతికి ఆయా వర్గాలను దూరం చేసే ప్రయత్నం జరుగుతోంది. మొఘల్స్, బ్రిటిష్ కాలంలో కూడా జరిగింది. ఇప్పుడు అంతర్జాతీయ కుట్రలతో ఇంకా ఎక్కువ జరుగుతుంది అనమాట. పక్కన మీకు ఫోటో చూపిస్తున్నా, the wire వ్యవస్థాపకుడు సిద్ధ వరదరాజన్, తమిళ బ్రాహ్మణ్, హిపోక్రట్ కమ్యూనిస్టుకి నిలువెత్తు నిదర్శనం. తన జీవితం అంతా ఆల్మోస్ట్ తన లైఫ్ మొత్తము ఇంగ్లాండ్లో, అమెరికాలో గడిపిండు, గడుపుతున్నాడు. అంటే మొత్తం బతుకంతా కూడా తను 24 గంటలు తిట్టే పెట్టుబడిదారీ వ్యవస్థ ఇచ్చిన ఇంద్రభోగాలు అనుభవిస్తూ స్వర్గ సుఖాలు పొందుతూ సమసమాజం అని సొల్లు కబుర్లు వేస్తూ ఉంటాడు, హిపోక్రైట్ జీవితం గడుపుతూ. వీడే కాదు, 90% మంది వామపక్ష రాజకీయ నాయకుల దగ్గర నుంచి కూడా మనకు రోజు తారసపడే చూస్తూనే ఉన్నాం కదా సమాజంలో వీళ్ళందరి వ్యవహార శైలి. దాంట్లో మనం బంధువులు ఉంటారు, మన మిత్రులు కూడా ఉంటారు. ఇక మా మీడియాలో అయితే అసలు ఎక్కువ శాతం వాళ్ళే మెజారిటీ. ఇదే శైలి ఇంకా వాళ్ళది. సమాజమేమో వీళ్ళ సామ్యవాద సమసమాజ మాటలు విని సంకనాగిపోతుంది. అంతేకాదు, వీళ్ళు తమ పిల్లలను వాళ్ళ చదువులకు, ఉద్యోగాలకు 24 గంటలు వాళ్ళు తిట్టే పెట్టుబడిదారీ వ్యవస్థ ఉన్న దేశాలకు మాత్రమే పంపిస్తారు. వీళ్ళు 24 గంటలు కూడా మేకప్ వేసుకునే ఎర్ర రంగు ఫాలో అయ్యే దేశాలకు కనీసం పంపరు వాళ్ళను. అదేంటి 24 గంటలు గొప్పలు చెప్పే ఆ వామపక్ష సామ్యవాద భావజాలం అంత గొప్పది కదా, వీళ్ళందుకే 24 గంటలు సొల్లేస్తారు కదా, మరి వీళ్ళ పిల్లల్ని ఎందుకు పంపించరు? వీళ్ళ పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి పనికొచ్చే దేశం ప్రపంచంలో ఒక్కటంటే ఒక్కటి లేదా? వీళ్ళు ఒక్క దేశాన్ని కూడా సాధించలేకపోయినారు, అందుకు పనికొచ్చే ఒకే ఒక్క దేశాన్నైనా సాధించలేదా ప్రపంచంలో? వందేళ్లలో, వందేళ్ళైంది కమ్యూనిజం పుట్టి ఈ ప్రపంచంలో వందేళ్ళు దాటింది. పోనీ తమ హిపోక్రసీ లాగే పైకి ఎర్ర రంగు వేసుకొని ఫక్తు పెట్టుబడిదారీ వ్యవస్థను ఫాలో అవుతున్న చైనా, రష్యా లాంటి దేశాల్లో కూడా వాళ్ళ పిల్లల్ని పంపరు. వీళ్ళ లెక్క ఆ దేశాలు కూడా కదా చదువులకు ఉద్యోగాల కోసమో పంపొచ్చు కదా, పంపరు. కారణం ఏందో తెలుసా? భారత్, అమెరికా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్ వంటి ఫ్రీ దేశాలలో ప్రభుత్వాలు కల్పించే అన్ని సదుపాయాల్ని అనుభవిస్తూ అక్కడ వీళ్ళు భోగభాగ్యాలు అనుభవిస్తారు. ఆ ప్రభుత్వాల మీద పడతారు అక్కడ వెళ్ళి కూర్చొని. ఆ ప్రభుత్వాలు ఆ దేశాన్ని తిడతారు, అక్కడ కూర్చొని ఈ దేశాన్ని కూడా తిడతారు, నోటికొచ్చింది వాగుతారనమాట. అంటే అక్కడ వాళ్ళకు పూర్తి స్వేచ్ఛ ఉంటది. అదే ఎర్ర దేశాల్లో ఇట్లా వాగితే లోపలేసి కుమ్మేస్తారు వీళ్ళను. అట్లా ప్రాథమిక హక్కుల్ని అణిచివేసే ఆ ఎర్ర దేశాలే 24 గంటలు హక్కుల గురించి అరిచే మన దేశ వామపక్ష రాజకీయ నాయకులకు ఇష్టము, స్వర్గధామాలు అవి. వీళ్ళ హిపోక్రసీకి ఇట్లా అంతుండదన్నమాట. ఈ దేశాన్ని కూడా పూర్తిగా తమ భావజాలంలో నింపేయాలని ఈ మూడు శక్తులు ప్రయత్నిస్తున్నాయి: వామపక్ష వర్గాలు, క్రిస్టియన్ మిషనరీలు, ఇస్లామిక్ జిహాదీ మూకలు. ఈ మూడు శక్తులు విస్తరించి దేశ సంస్కృతి నాశనం అయిపోకుండా కాపాడుతున్నది మోదీ నాయకత్వంలోని ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం. ఆ మోడీకి తమ ప్రాంతమోడు తమ కులమోడు కాకపోయినా జాతీయవాదం ఆధారంగా కులాలకు అతీతంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది. అందుకే మూడోసారి ఆయన మళ్ళీ ఆ పార్టీ, ఆయన ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మొదటిసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన నుంచి కూడా ప్రధాని మోదీ ప్రధాని అయిన నుంచి కూడా, అంటే 2014 నుంచి కూడా మీరు గమనించండి మిత్రులారా, అర్థం చేసుకోండి, ఏదో ఒక ఆందోళన రూపంలో ఈ మూడు శక్తులు కలిసి ప్రభుత్వాన్ని అస్థిరపరిచి కూలదోయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. ఎన్నికలలో ప్రజలు వాళ్ళ కుట్రని తిప్పికొడుతూనే ఉన్నారు ఓటు రూపంలో ఓటర్లు. పైన చెప్పుకున్న ఈ మూడు ముఠాలు కూడా దేశంలో కుల విభజన కోసము తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ముఖ్యంగా బ్రాహ్మణుల మీద ఎక్కువగా ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయ బ్రాహ్మణుల మీద మనువాదం పేరుతో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ భావజాలాన్ని, బ్రాహ్మణ ద్వేష భావజాలాన్ని వాళ్ళు పెంచుతున్నారు. తాజా ఉదాహరణ, ఎక్కడో అమెరికాలో కూర్చొని వాడు, అమెరికా ట్రంప్ సలహాదారు అమెరికాలో కూర్చొని వాడు బ్రాహ్మణులు ఆ చమురు అమ్మకాలు సాగిస్తూ లాభాలు గడిస్తున్నారు, భారతీయులారా జాగ్రత్త అని వాడక్కడుండి కూర్చొని చెప్తున్నాడు. ఏమనాలి అసలు? మీరేమంటారు ఈ వీడియో మీద? మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.